హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొత్త పెన్షన్ పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పటికే ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులు, ఒంటరి మహిళలు నాలుగు వేల పదహారు రూపాయలు పొంది ఉండాలి. ఇంకా చూసుకుంటే వికలాంగులు సోదరులు అయితే ఆరు వేల రూపాయలు పొంది ఉండాలి. కానీ మన ప్రభుత్వం ఏ మాత్రం డబ్బులు ఇచ్చిందంటే ఏ మాత్రం చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రాలేదండి. ఇప్పటివరకు దాదాపు ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో రెండు వేల రూపాయలు అలాగే మూడు వేల రూపాయలు అవే వస్తున్నాయి. కాబట్టి మరి మిగతా వాటి గురించి ఏందని ఇప్పటికే చాలా మంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు ఇంకా ఆరు వేల పదహారు రూపాయలు ఏ టైంలో అయితే వస్తున్నాయి వాటి గురించి తెలుసుకుందాం. కాబట్టి మీలో కనుక ఎవరైతే పెన్షన్ పొందే వాళ్ళైతే ఉంటే తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీ తోటి పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా షేర్ అయితే చేయండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే కాంగ్రెస్ అధికారంలో రావడానికి ఆరు గ్యారెంటీ పథకాలు వచ్చేసి మనకైతే ఇవ్వడం అయితే జరిగిందండి. దాంట్లో భాగంగానే ఇటు రైతులకి అలాగే ఇటు చూసుకుంటే ఆశ్రయ పెన్షన్దారులకైతే చేయూత పథకం ఏదైతే ఉందో దాన్ని అయితే ప్రారంభిస్తున్న ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఎవరైతే ఒంటరి మహిళలు ఇంకా వృద్ధులైతే ఉంటారో వాళ్ళకి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మాకు రెండు వేల రూపాయలు అయితే ఇస్తుంది కదా, మేము అధికారంలో వస్తే దానికి డబుల్ చేస్తాం, నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వడమే మా ముఖ్య లక్ష్యంగా వచ్చేసి అని మనకైతే ఏదైతే మనకైతే మాట ఇచ్చారో మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు సీఎం కాకముందు ఆ మాట మీద ఎందుకు ఇవ్వడం అయితే లేదని ఇప్పటికే చాలా మంది ప్రశ్నిస్తున్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఏదైనా సరే వాళ్ళు కూడా చేయడానికి అయితే కొంచెం ఈజీ అయితే అవుతుంది. కానీ ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయి కదా, మన దగ్గర సరైన బడ్జెట్ అయితే లేదండి రాష్ట్ర ప్రభుత్వం తరఫున. సో దానికోసం వచ్చేసి కొంతవరకు అయితే పెండింగ్ అయితే పెట్టారు. ఇప్పుడు మనకైతే సెప్టెంబర్ నెలలో కూడా మనకైతే ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు వచ్చే విధంగా అయితే కనిపిస్తున్నాయని మనకైతే తెలిసిందండి. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఈ చేయూత పథకం ద్వారా వచ్చేసి డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా నాలుగు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళలకి, వృద్ధులకి, వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, మన jobs update YouTube channel, ఓకేనా? So thank you for watching friend. జై హింద్.